దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నటువంటి మాట, భయపడుచున్నారా? ఒంటరి వారిగా ఉన్నాము, సహాయం చేయవారు ఎవరు లేరు, మేము అందరి చేత మేము దూషించబడి ఒంటరిగా ఉన్నాము అని చెప్పేసి అని మీరు అనుకుంటూ ఉన్నారా? అందరూ ఉన్నప్పటికీ కూడా నేను ఒంటరి దానిగా, ఒంటరి వాడిగానే ఉన్నాను, నాకు సహాయం చేయవారు ఎవరు లేరు, నాతో మంచిగా మాట్లాడేవారు ఎవరు లేరు అని మీరు అనుకుంటూ ఉన్నారా? దేవుని బిడ్డల, దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఈరోజు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి, అప్పుడు విజయం మీదే అవుతుంది. దేవుని బిడ్డలారా, శ్రమలో ఓర్పును పోగొట్టుకోవద్దు. శ్రమ వచ్చినప్పుడు భయపడి నిరీక్షణను మీరు కోల్పోవద్దు. శ్రమలలోనే పట్టుదల కలిగి నువ్వు ప్రార్థన చేసినప్పుడు, నువ్వు ఒంటరిగా ఉన్నాను అని చెప్పేసి అంటున్నావు కదా, నీ దేవుడు నీకు సమీపంగానే ఉన్నాడు. ఒక స్నేహితుడిగా, ఒక తల్లిగా, ఒక తండ్రిగా నిన్ను ఆదరించడానికి, ఆయన నిన్ను ధైర్యపరచడానికి, నీకు సహాయము చేయడానికి ఆయన నీకు తోడుగా ఉన్నాడు, సమీపముగా ఉన్నాడు. ఆ దేవుని యందు నువ్వు నమ్మిక ఉంచి నువ్వు నిరీక్షణ కోల్పోకుండా, అదేవిధంగా ఓర్పును పోగొట్టుకోకుండా నువ్వు ప్రార్థన చేయి, పట్టుదల కలిగి ప్రార్థన చేయి. దేవుడిచ్చిన అవకాశం అనుకో ఇది. నువ్వు ఒంటరిగా ఉండడము దేవుడు నాకు ఇచ్చిన అవకాశం అనుకొని నువ్వు ప్రార్థన చేయి. దేవుని బిడ్డలారా, దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. నువ్వు భయపడకు దేవుని బిడ్డలారా, ఆయన నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, నిన్ను ఎడబాసేటటువంటి దేవుడు కాదు. మనుషులు నిన్ను విడిచిపెట్టచ్చు, నీ తల్లిదండ్రులు నిన్ను విడిపి విడిచిపెట్టవచ్చు, నీ భార్య నిన్ను విడిచిపెట్టవచ్చు, లేదా నీ భర్త విడిచిపెట్టవచ్చు, నీ పిల్లలే నిన్ను విడిచిపెట్టిరు కావచ్చు. అయినను నీవు భయపడకు దేవుని బిడ్డలారా, నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన ఒక వాక్యం నీకు సెలవిస్తున్నాడు, ఒంటరిగా ఉన్నవాడు వెయ్యి మందిని తరుమును అని. అంటే దేవుని బిడ్డలారా, ఎంత బలము నీకు దేవుడు ఇవ్వబోతున్నాడు, ఎంత శక్తిని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. దేవుని బిడ్డలారా, అలాంటి బలమును, అలాంటి శక్తిని నువ్వు దూరం చేసుకోకుండా నువ్వు నిరీక్షణ కలిగి, ఓర్పు కలిగి, నువ్వు పట్టుదలతో ప్రార్థన చేసినట్లయితే నీ జీవితంలో అద్భుతం చేస్తాడు దేవుడు. ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి పేరు ఏలియా. దేవుని బిడ్డలారా, ఆ యొక్క వాక్యం సెలవిస్తుంది చూడండి. మొదటి రాజులు పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. అప్పుడు ఏలియా యెహోవాకు ప్రవక్తలైన వారిలో నేను ఒక్కడనే శేషించి ఉన్నాను, అయితే బయలునకు ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది ఉన్నారు. అక్కడ ఒక్కడే మిగిలిపోయినాడు, అందరినీ వారు హతం చేస్తున్నారు, ఒక్కడు మాత్రమే ఏలియా మిగిలిపోయినాడు. అక్కడ బయలు ప్రవక్తలు మాత్రము నాలుగు వందల యాభై మంది ఉన్నారు. అయితే వారితో అంటూ ఉన్నాడు ఏలియా ఏమంటే, జనుల దగ్గరికి వచ్చి ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచున్నారు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలుదేవుడైతే ఆయనని అనుసరించుడి అని చెప్పేసి అని ఆయనని అనుసరించుడని ప్రకటన చేయగా వారు మౌనంగా ఉండి ఏలియా చెప్పినట్టుగానే వారు నడుచుకున్నారు. అయితే వారి దగ్గరికి ఇద్దరు రెండు ఎద్దులను తీసుకొచ్చినప్పుడు ఒక ఎద్దును వారు తీసుకొని ఉన్నారు. దాన్ని తుణుకలు తుణుకలుగా చేసి ఆ యొక్క బలి అర్పించినటువంటి అది కర్రల పైన వారు అక్కడ పెట్టి ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఉదయము మధ్యాహ్నము వారు ఎంతగానో ఆ బయలుదేవతకి వారు మొరపెట్టి ఉన్నారు, ప్రార్థన చేసి ఉన్నారు. ఎన్నో పూజలు అవి ఇవి కూడా చేసుకొని ఉండొచ్చు. ఏ మాత్రము కూడా పైనుండి అగ్ని దిగివచ్చి ఆ యొక్క దహనమును దహన బలిని కాల్చివేయలేదు దేవుని బిడ్డలారా. అయితే సాయంకాలం అయింది దేవుని బిడ్డలారా. ఆ సాయంకాలమైనటువంటి ఆ యొక్క సమయములో మనం చూసుకున్నట్లయితే వారు ఎంతగానో నీళ్లు పోసారు వాటి మీద. ఆ కింద గుంట తీశారు, ఆ గుంట కూడా నిండే అంతగా నీళ్లు ఉన్నాయి. అయినప్పటికీ ఒంటరిగా ఉన్నటువంటి ఏలియా భయపడలేదు దేవుని బిడ్డలారా. నిరీక్షణ కలిగి ఉన్నాడు, ఓర్పు కలిగి ఉన్నాడు. వాడు ఎన్ని వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడినా, వాళ్ళు ఎన్ని కార్యక్రమాలు అక్కడ చేసినప్పటికీ కూడా ఓర్పు కలిగి ఉన్నాడు, నిరీక్షణ కలిగి ఉన్నాడు. నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నా దేవుడు నా ముందర నడుస్తూ ఉన్నాడు, ఆయన నన్ను విడువడు అనేటటువంటి ధైర్యముతో ఆయన ప్రార్థన చేయడము ప్రారంభించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా చూడండి, మనం చూసినట్లయితే అక్కడ యెహోవా నా ప్రార్థన ఆలకించును, యెహోవావైన నీవే దేవుడవై ఉన్నావనియు నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరుగజేయుదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము అని చెప్పేసి అని ఏలియా దేవుని వైపు తిరిగి ప్రార్థన చేసి ఉన్నాడు. వెంటనే దేవుడు ఏలియా ప్రార్థన ఆలకించి ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి దేవుని బిడ్డలారా, అక్కడ బయలుదేవతలకు సమర్పించేటటువంటి ప్రవక్తలు, బయలులకు ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది ఉన్నారు. దేవుడికి ఆ యొక్క ఇష్టుడైనటువంటి ఏలియా మాత్రం ఒంటరిగానే ఉన్నాడు. వారు ఆ ఏలియాకి వ్యతిరేకమైనటువంటి వారు, వ్యతిరేకమైన పన్నంగములు పండేవారు, వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు చేసేవారు. చివరికి వారిని కూడా నాశనం చేసేటటువంటి మాటలు మాట్లాడేటటువంటి వారు నాలుగు వందల యాభై మంది ఉన్నారు.
ఒంటరిగా ఒక్కడిగా మిగిలిపోయిన ఏలియా దేవునిపై నమ్మకం ఉంచి నిరీక్షణతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఏలియా అంటున్నాడు కదా, ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుమని చెప్పేసి అని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చూడండి, ఆ యొక్క మొదటి రాజులు పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనములో ఆయన చేసినటువంటి ప్రార్థన ద్వారా ఎంత అద్భుతం జరిగిందో. అతడు ఇలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకమందున నీళ్లను ఆరిపోజేసెను. అంతటా జనులందరూ దాన్ని చూసి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేసిరి. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైనటువంటి కార్యము జరిగింది. ఈరోజు నీ జీవితంలో కూడా అద్భుతమైన కార్యము జరగాలంటే నీకు శ్రమ కలిగిందా? ఒంటరిగా ఉంటూ ఉన్నావా? నిరీక్షణ కలిగి, ఓర్పు కలిగి, ఆ శ్రమలో నువ్వు పట్టుదల కలిగి నువ్వు ప్రార్థన చేయి. ఏలియా ఒక్కడే ఉంటూ ఉన్నాడు. ఏలియాకి ఎదుట ఉన్న విరోధులు మాత్రము నాలుగు వందల యాభై మంది ఉంటూ ఉన్నారు. వారు అలా వినగానే కర్రలు కర్రలు పేర్చి ఆ యొక్క మాంసపు ముద్దలు అక్కడ పెట్టి ఉన్నాడు. ఏలి ఏలియా కూడా అదే రీతిగా చేసి ఉన్నాడు. వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, వారు ఎంతగానో పూజలు చేస్తున్నారు కావచ్చు, ఎన్నో విధాలుగా చేస్తున్నారు కావచ్చు, కానీ ఆకాశం నుండి అగ్ని దిగి రాలేదు. నాలుగు వందల యాభై మంది ప్రార్థనలు అక్కడ జరగలేదు. కానీ ఏలియా దేవుని తట్టు తిరిగి, నిజమైన దేవుని తట్టు, సహాయకుడుగా ఉన్నటువంటి దేవుని తట్టు, తోడుగా ఉన్న దేవుని తట్టు, విజయమునిచ్చే దేవుని తట్టు, ఉన్నత స్థలములపైన నిలబెట్టేటటువంటి దేవుని వైపు తిరిగి ఆయన ప్రార్థన చేసినప్పుడు పైనుండి అగ్ని దిగి వచ్చి వాటన్నిటిని కూడా కాల్చివేసి కింద ఉన్న నీళ్ళను కూడా ఆరిపోజేసింది. అప్పుడు వారందరూ కూడా సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేసిన. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం వింటున్నటువంటి నీవు పట్టుదలతో ప్రార్థన చేయి. ఎవరైతే నీకు విరోధముగా ఉన్నారో, ఎవరైతే నీకు విరోధంగా మాట్లాడి ఉన్నారో, ఎవరైతే నీకు నిన్ను ఒంటరిగా ఉంచుతున్నారో, మానసికంగా నువ్వు బాధపడుతున్నావో, నువ్వు బాధలని ప్రక్కన పెట్టి నువ్వు ప్రార్థన చేయి. నీ బాధలు, నీ శ్రమ, నీ ఇబ్బందులు, నీ కష్టము, నీదంతా కూడా యెహోవాకి అప్పగించి నువ్వు ప్రార్థన చేసినట్లయితే ఆకాశము తెరవబడి నీ దీవెనలు నీ పైన కుమ్మరించబోతూ ఉన్నాడు. నీకు సమాధానమును ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అలాంటి సమాధానము ద్వారా నిన్ను దూరం పెట్టినటువంటి వారే నీకు సమీపముగా వచ్చి నీ యొద్ద ఆశ్రయం కోరుకుంటారు, నీ సహాయాన్ని కోరుకుంటారు. అలా రీతిగా దేవుడు నీ జీవితంలో గొప్ప అద్భుతం చేయబోతున్నాడు. కనుక శ్రమ వచ్చిందా, ఇబ్బంది వచ్చిందా, నువ్వు భయపడకుండా ఏలియా వలె నువ్వు ప్రార్థన చేసినట్లయితే ఆయన నీకు తోడైండును, ఆయన నిన్ను విడిపించును, ఆయన నిన్ను ఎడబాయడు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా దేవుడు నీ జీవితంలో కార్యం జరిగించి నిన్ను నీ కుటుంబాన్ని ఐక్యతపరిచి నీకు దూరంగా ఉన్న శత్రువులను కూడా నీకు మిత్రులుగా చేసి నిన్ను నీ కుటుంబాన్ని నిండారుగా ఆయన ఆశీర్వదించునుగాక. ఆమేన్.